హలో అండి, అందరికీ నమస్తే and welcome back to my channel Madhu Maha Vlogs. మీలో ఎవరైనా గ్రాడ్యుయేషన్ చేసి జాబ్ లేకుండా ఇంట్లో ఉన్నా, అలాగే మీరు హౌస్ వైఫ్ అయి ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం లేదా పార్ట్ టైం జాబ్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో అనేది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రీసెంట్ డేస్ లో work from home part time jobs గురించి జరుగుతున్న స్కామ్స్ ఏదైతే ఉన్నాయో అలాంటి ఒక స్కామ్ లో నేను కూడా బాధితురాలనయ్యానండి. అది ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
రీసెంట్గా ఒక వీడియో చూశానండి. దాంట్లో ఏంటంటే ఎగ్జాక్ట్లీ సేమ్ టు సేమ్ మేమైతే ఏదైతే స్కామ్లో మాకు మేము డబ్బు లాస్ అయ్యామో same exactly hundred percent identical scam అలాగే వాళ్ళకి జరిగిందనమాట. అది ఛానల్ వచ్చేసి టిప్స్ అండ్ టాక్స్ లింగోజీ అనుకుంటా. ఆ ఛానల్ వాళ్ళు పెట్టంగానే నేను షాక్ అయ్యాను అనమాట. మా వైఫ్ కూడా చూపించాను నేను. సో చూడు ఎలా సేమ్ ఎగ్జాక్ట్లీ ఐడెంటికల్ నీకు ఎలా జరిగిందో ఎగ్జాక్ట్గా ఎలా జరిగింది, సో ఒకసారి చూడు అని చెప్పి చూపించాను అనమాట. ఈవెన్ స్టెప్ బై స్టెప్ వాళ్ళు ఏదైతే స్కామ్కి గురయ్యారో ఆ స్టెప్ బై స్టెప్ స్కామ్ మాకు ఆల్రెడీ జరిగిందనమాట. ఎప్పుడు అంటే ఇది డిసెంబర్ ఆ టైంలో అనుకుంటా, అంటే త్రీ మంత్స్ బ్యాక్ అలా టైంలో జరిగిందనమాట. సో మాలాగే జస్ట్ మేము కొంచెం స్మాల్ అమౌంట్తోనే లాస్ అయ్యాము, కానీ చాలా మంది ఎక్కువ అమౌంట్తో లాస్ అయ్యారనమాట. సో ఆ స్కామ్ ఎలా ఉంటుంది, మీరు మిమ్మల్ని ఎట్లా వాళ్ళు ఒప్పిస్తారు, మిమ్మల్ని ఎట్లా దింపుతారు, దింపేసి దాంట్లో లాస్కి ఎలా గురయ్యేలా చేస్తారో మేము ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
నేనైతే పెళ్లి కాక ముందు జాబ్ చేసేదాన్నండి. పెళ్ళైన తర్వాత పిల్లలు ఉండడం వల్ల ఇంకా జాబ్ అయితే చేయలేకపోయాను. సో ఈ ఎలాగో ఇంకా జాబ్ చేయలేకపోతున్నాను కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్నా చేసి లేదన్నా ఏదన్నా పార్ట్ టైం జాబ్ అన్నా చేసి మా ఆయనకి కొంచెం సపోర్టివ్ గా ఉందామనే ఉద్దేశంతో కొన్ని రోజుల నుంచి నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అయితే సెర్చ్ చేస్తూ ఉన్నానండి. అలా అప్లై చేస్తూ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటానో అప్పుడు రెగ్యులర్ గా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కి సంబంధించిన యాడ్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఒక రోజు ఇన్స్టాగ్రామ్ అనేది నేను స్క్రోల్ చేస్తూ ఉండగా Amazon work from home jobs అనేది నాకు ఒక యాడ్ కనిపించిందండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ట్రస్టెడే కదండి. సో నేనైతే అమెజాన్ జాబ్స్ కదా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు అందులో, సరే అప్లై చేద్దాము అన్న ఉద్దేశంతో అప్లై చేశాను అనమాట. ఆ యాడ్ లో నాకు ఏమని ఉందంటే Amazon work from home jobs monthly salary twenty thousand to forty five thousand, any graduation can apply అన్నట్లు దాంట్లో మెన్షన్ చేశారండి. నో ఎక్స్పీరియన్స్ రిక్వైర్డ్ అని కూడా మెన్షన్ చేశారు. ఇన్ని పాజిటివ్ విషయాలు ఉన్నాయి కదా, సో అప్లై చేసి చూద్దాం ఏమవుతుంది అన్న ఉద్దేశంతో నేను జాబ్ కి అయితే అప్లై చేశాను. ఆ జాబ్ కి అప్లై చేసిన రోజు ఈవినింగే నాకు ఒక వాట్సాప్ మెసేజ్ అయితే వచ్చిందండి. I'm so and so person regarding work from home job, part time job అనేసి ఒక మెసేజ్ అయితే వచ్చింది. సో నేను ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కదా, డైరెక్ట్ గా నన్ను కాంటాక్ట్ అయ్యారు, అబ్బా నాకు జాబ్ వచ్చేసింది అని ఇంకా ఎక్సైట్మెంట్ తో మా ఆయన అడగకుండా నేను ఏం చేశానంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కదా, నాకు జాబ్ అనేది కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత ఈయనకి చెప్దాం, షాక్ ఇద్దాం అని ఓవర్ ఎక్స్పెక్టేషన్ తో ఇంకా ఆమెతో చాటింగ్ అయితే కంటిన్యూ చేసేసాను అనమాట.
సో ఆమె పర్టికులర్స్ డీటెయిల్స్ అన్ని చెప్తా ఉంది. ఇలాంటి జాబ్ మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నా లేదంటే మీరు హౌస్ వైఫ్ అయినా మీరు ఏ ప్రొఫెషన్ లో ఉన్నా కూడా ఈ జాబ్ అనేది పార్ట్ టైం జాబ్ లాగా మీరు చేసుకుంటూ ఎక్కువ ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్పింది అనమాట. నేను అప్పటికే ఆమె అడుగుతూనే ఉన్నానండి క్వశ్చన్స్, ఎందుకంటే నేను ప్రీవియస్ గా జాబ్ చేశాను కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది జాబ్ కి ఎలా అప్రోచ్ అవ్వాలి అనేసి. ఇలా జాబ్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు డైరెక్ట్ గా మనకి వాట్సాప్ లో అప్రోచ్ అవ్వరండి. ఆ ఉద్దేశంలో నేను అడిగాను ఎలాంటి జాబు ఏంటి అంటే, గూగుల్లో మీరు మేము ఇచ్చే ప్లేసెస్ కానీ హోటల్స్ కానీ కాలేజెస్ కానీ వీటికి సంబంధించి రివ్యూ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పి ఒక మెసేజ్ చేసింది అనమాట. ఎలాంటి రివ్యూస్ అని కూడా నేను అడిగాను. మీరు ఏదైనా ఫీడ్బ్యాక్ స్టార్స్ ఇవ్వచ్చు, లేదంటే మీ మీ ఫీలింగ్ ని అక్కడ కామెంట్ ద్వారా చెప్పి ఆ స్క్రీన్ షాట్స్ మాకు పెడితే ఈచ్ స్క్రీన్ షాట్ కి మేము ఫిఫ్టీ రూపీస్ మీకైతే క్రెడిట్ చేస్తామని చెప్పింది అనమాట. డైలీ బేసిస్ లో అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది మీ అకౌంట్ లో అని చెప్పిందండి. బానే ఉంది ఇది అన్నట్టు ఓకే అని అయితే చెప్పాను. మీకు కొన్ని అసైన్మెంట్స్ ఇస్తాను, ఆ అసైన్మెంట్స్ లో కనుక మీరు ఆ కరెక్ట్ గా చేస్తేనే మీరు ఈ జాబ్ కి ఎలిజిబుల్ అన్నట్టు నాకు ఫస్ట్ ఒక అసైన్మెంట్ అయితే ఇచ్చిందండి. నాకు తెలిసి అది మన ఇండియాకి సంబంధించిన ప్లేసెస్ కూడా కాదు, అది ఎక్కడో ఒక కాలేజ్ యూనివర్సిటీ పేరు అయితే పంపించింది. నేను దాన్ని గూగుల్లో సెర్చ్ చేసి దానికి రేటింగ్ ఇచ్చి వెరీ గుడ్ అని కామెంట్ చేసి అది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టాను అనమాట. ఇమీడియట్ గా అది పెట్టిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కి నా నెంబర్ కి నాకు ఫిఫ్టీ రూపీస్ అయితే క్రెడిట్ అయిపోయాయండి. అలాగే ఇంకొక రెండు కూడా ఇచ్చారనమాట, ఇంకొక రెండు కాలేజెస్ నేమ్స్ కూడా ఇచ్చారు. సో ఆ రెండు కాలేజెస్ కు కూడా రివ్యూ ఇచ్చి రేటింగ్ ఇచ్చి స్క్రీన్ షాట్స్ పెట్టానండి. ఆ రోజు ఈవినింగ్ కి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే క్రెడిట్ అయిపోయాయి నా అకౌంట్ లో. అప్పుడు ఆమె wow congratulations you are eligible for this job అన్నట్టు నాకు ఒక మెసేజ్ అయితే చేసింది. ఇంకా నేను చాలా హ్యాపీ అయిపోయాను. నేను మా ఆయనకి ఫోన్ చేసి ఆ కన్ఫర్మేషన్ ఇచ్చే గ్యాప్ లోనే ఆమె నాకు మెసేజ్ల మీద మెసేజ్లు పెడతానే ఉంది, ఆ చెప్పండి, ఎస్ చెప్పండి, ఈ జాబ్ వల్ల మీకు లాస్ అయితే ఏముండదు, మీరు ఇంకా ఎక్కువ ఇన్కమ్ సంపాదించుకోవడమే కానీ దీనివల్ల మీకు నష్టమే ఉండదు, కన్ఫర్మ్ చేయండి, లేకుంటే ఈ డీల్ అనేది క్లోజ్ అయిపోతుంది క్లోజ్ అయిపోతుంది అనేసి. నేనైతే ఇంకా ఇన్ని రోజులు జాబ్ లేకుండా ఉన్నాను కదా, సడన్ గా ఒక జాబ్ ఆఫర్ వచ్చేసి అందులోనూ అది డే డైలీ సెటిల్మెంట్, ఇంకా బానే ఉంది, ఫిఫ్టీ రూపీస్ వస్తున్నాయి కదా, ఇట్లా కొన్ని చేసుకున్నా మనకి ఆ డబ్బులు అనేది వస్తాయి, కనీసం రోజుకి ఒక వెయ్యి రూపాయల దాకా వచ్చినా కూడా మంచిదే కదా అన్న ఉద్దేశంతో ఇంకా నేనైతే ఓకే I'm interested అని అయితే మెసేజ్ అయితే చేశానండి. నేను మెసేజ్ చేసిన వెంటనే ఆమె నాకు ఒక కాంటాక్ట్ అయితే పంపించింది అనమాట, కాంటాక్ట్ డీటెయిల్స్. మీరు టెలిగ్రామ్ డౌన్లోడ్ చేసుకొని ఆ టెలిగ్రామ్ యాప్ లో ఈ పర్సన్ కి కాంటాక్ట్ అవ్వండి, ఈ వర్క్ డీటెయిల్స్ అనేవి క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనేసి నాకు ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చింది. ఆవిడ వచ్చేసి మీ రిసెప్షనిస్ట్, ఈమె ద్వారా మీ పేమెంట్ అనేది సెటిల్ అవుతుంది అనేసి నాకు ఒక కాంటాక్ట్ అయితే పంపించిందండి. నేను వచ్చిన తర్వాత నాకు టెలిగ్రామ్ అది డౌన్లోడ్ చేసి ఇచ్చారు. ఆ రిసెప్షనిస్ట్ డీటెయిల్స్ కూడా యాడ్ చేసుకొని నా డీటెయిల్స్ అన్ని పంపించాను అనమాట. ఇంకా అప్పటికే టైం నైన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నాకు అన్ని డీటెయిల్స్ అన్ని చెప్తా ఉందన్నమాట.
రోజుకి థర్టీ వన్ టాస్కులు ఉంటాయి. వాళ్ళు ఇచ్చే వర్క్ ని టాస్క్ అంటారండి. ఈచ్ టాస్క్ కి ఫిఫ్టీ రూపీస్. మనకి త్రీ త్రీ టాస్కులు చేసిన తర్వాత అమౌంట్ అనేది సెటిల్ చేస్తారు. త్రీ టాస్కులు చేయగానే one fifty rupees, three task చేయగానే వన్ ఫిఫ్టీ రూపీస్, ఇలా సెటిల్ చేసిన తర్వాతే మనకి రిమైనింగ్ టాస్క్లు ఇస్తారు. డేలో ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కి ఒక్కసారి మాత్రమే మనకి టాస్క్లు వస్తాయి అనేసి మొత్తం ఇన్ డీటెయిల్ గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసిందండి. మొత్తం థర్టీ వన్ టాస్క్లు వస్తాయి అనమాట. ఇంకా నాకైతే ఆ రోజు రాత్రి నిజంగా చెప్తున్నాను, నాకు నిద్ర కూడా పట్టలేదండి. ఎప్పుడెప్పుడు మార్నింగ్ అయిపోతాయి, ఎప్పుడెప్పుడు టాస్కులు చేసి డబ్బులు వచ్చేస్తాయి అనేసి చాలా ఎక్సైట్మెంట్ తో ఎదురు చూస్తా ఉన్నాను అనమాట. ఇంకొక ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఆ థర్టీ టాస్క్లు ఎవరైతే స్కిప్ చేయకుండా థర్టీ వన్ టాస్కులు చేస్తారో వాళ్ళకి బోనస్ అమౌంట్ కూడా వస్తుంది అనేసి చెప్పిందండి. ఇంకా నేనైతే ఒక్కటి కూడా స్కిప్ చేయకూడదు, ఎంత కష్టమైనా థర్టీ వన్ టాస్కులు చేసి ఆ బోనస్ అమౌంట్ కూడా తీసుకోవాలనేసి ఫుల్ ఎక్సైట్మెంట్ తో ఉన్నాను. ఇంకా పొద్దున అయిపోయింది. పొద్దున నైన్ థర్టీకి అంతా టెలిగ్రామ్ లో హాయ్ గుడ్ మార్నింగ్ జాయిన్ అనేసి మెసేజ్ అయితే వచ్చింది. ఆ జాయిన్ అయిన వెంటనే నన్ను ఒక గ్రూప్ లో యాడ్ చేశారండి. ఆ గ్రూప్ లో ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉన్నారు. టూ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారండి యాక్చువల్లీ. మొత్తం టాస్క్ వస్తుంది, ఇమీడియట్ గా ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. Task one completed, task two completed అలా పెడతా ఉంటారు అనమాట. నేను వరుసగా మూడు టాస్కులు చేశాను. మూడు టాస్కులు చేసిన తర్వాత నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసాయి. మళ్ళీ టూ టాస్కులు కూడా చేశానండి. ఆ టూ టాస్కులు చేసిన తర్వాత కూడా నాకు హండ్రెడ్ రూపీస్ అయితే నా అకౌంట్ లోకి క్రెడిట్ అయిపోయాయి అనమాట. ఇప్పుడే అసలు బిగ్గెస్ట్ షాకింగ్ పాయింట్ ఇక్కడే జరిగిందండి. Next task is prepaid task, you need to buy అనేది మెసేజ్ వచ్చిందండి. నేను వెంటనే ఇంకా రిసెప్షనిస్ట్ కి మెసేజ్ చేశాను, ప్రీపెయిడ్ టాస్క్ ఏంటండి, డబ్బులు కట్టేది ఏమి లేదన్నారు కదా అంటే, ఓకే ఓకే మీరు కొత్త కదా, ఈ ఒక్కసారికి మీరు స్కిప్ చేయొచ్చు, ఈ ఒక్క ఛాన్సే ఉంటుంది డేలో, ఒక్కసారికి స్కిప్ చేయొచ్చు అనింది. నేను నెక్స్ట్ నార్మల్ టాస్క్లు అయితే స్క్రీన్ షాట్స్ పెట్టేవైతే చేశాను. అలాగే ఒక లెవెన్ టాస్కులు చేసిన తర్వాత ట్వెల్త్ టాస్క్ మళ్ళీ పెయిడ్ టాస్క్ అన్నారండి. ఇంకా రిసెప్షనిస్ట్ నాకు డైరెక్ట్ గా మెసేజ్ చేసింది అనమాట, నువ్వు ఆల్రెడీ ఒక ప్రీపెయిడ్ టాస్క్ ని స్కిప్ చేసావు కాబట్టి ఈ టైంలో ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన టాస్క్ లో నువ్వు ఖచ్చితంగా పెయిడ్ టాస్క్ అనేది అటెండ్ చేయాల్సిందే అని ఫోర్స్ చేసింది. నాకు అప్పటికే వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ వచ్చాయండి టాస్కులు చేయంగానే. ఇంకా నేనేమన్నానంటే మనం ఫస్ట్ పెయిడ్ టాస్క్ తీసుకోవడమే టూ థౌజండ్ తో తీసుకోవాలి. టూ థౌజండ్ అమౌంట్ వచ్చేసి స్టార్టింగ్ అమౌంట్ మనం పెయిడ్ టాస్క్ పెట్టాల్సింది. ఇంకా నేను మా ఆయన్ని కన్విన్స్ చేశాను, సరే ఒకసారి చూద్దామండి పెయిడ్ టాస్క్ అంటున్నారు కదా, ఆల్రెడీ నేను ఏ ఏ గ్రూప్ లో అయితే జాయిన్ అయ్యానో ఆ గ్రూప్ లో నాకు మెసేజెస్ అయితే వస్తున్నాయి, నేను నైన్ థౌసండ్ తీసుకుంటాను, నేను ఫైవ్ థౌసండ్ తీసుకుంటాను, అట్లా మనకి వన్ లాక్ అమౌంట్ వరకు టాస్క్లు ఉంటాయండి. నేను ఇంత తీసుకుంటాను ఇంత తీసుకుంటాను ఒకరొకరు చెప్తానే ఉన్నారు. ఆ నేను ఈ టాస్క్ కంప్లీట్ చేశాను, నాకు ఇంత వచ్చింది, అదే ప్రాఫిట్ వచ్చిందని కూడా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. నేను అదంతా మా ఆయనకి చూపిస్తూనే ఉన్నాను. సో చూడండి వీళ్ళకి ఐదు వేలు కడితే ఏడు వేలు వచ్చిందంట, తొమ్మిది వేలు కడితే పదమూడు వేలు వచ్చిందంట, మనం కూడా ఒక రెండు వేలు పెట్టి చూద్దాం వస్తుందో రాదా అని అయితే అన్నాను. సో మా ఆయన ఇంకా నన్ను ఎందుకు మళ్ళీ డిస్కరేజ్ చేయాలి, సరే చూద్దాం నీకు ఇది ఫేక్ అని ప్రూవ్ చేస్తానని మా ఆయన ఆ మెసేజ్ వచ్చిన క్షణం నుంచే చెప్తున్నాడండి. మా ఆయన దగ్గర నుంచి ఒక రెండు వేలు తీసుకొని పెట్టేశాను అనమాట. టూ థౌజండ్ పెయిడ్ టాస్క్ నేను తీసుకుంటానని రిసెప్షనిస్ట్ కి మెసేజ్ చేసిన వెంటనే ఆమె అయితే నాకు ఇంకొక కాంటాక్ట్ అయితే పంపించింది. ఈయన వచ్చేసి నీ టాస్క్ మేనేజర్, ఈ టాస్క్ కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఈ టాస్క్ మేనేజర్ నీకు ఇస్తాడు అన్నట్టు చెప్పింది. వేరే పర్సనే మాకు పరిచయం చేసింది అనమాట టెలిగ్రామ్ లోనే. ఆ ఆ టాస్క్ మేనేజర్ మనకి టాస్క్ చెప్తాడు, ఆ టాస్క్ ఎలా చేయాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటాడు అనమాట. సో ఆయన మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు, అది కూడా మెసేజెస్ స్క్రీన్ షాట్స్ ద్వారానే మనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు టెలిగ్రామ్ లోనే, మనకి దీనివల్ల లాస్ ఏమి ఉండదు అనేసి.
అండ్ ఇంకొకటి అక్కడ పెయిడ్ టాస్క్ ఏంటి అంటే ఇది అందరికీ ఖచ్చితంగా కోరిలేట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇది ఫేస్ చేసి ఉంటే మాత్రం ఒక టాస్క్ మేనేజర్ అని జాబ్ మేనేజర్ అని ఒక అతను వస్తాడు అనమాట కాంటాక్ట్. సో అతనికి హాయ్ అని పింగ్ చేస్తే అతను ఒక లింక్ పింగ్ అతను ఒక లింక్ పింగ్ చేస్తాడు. ఆ లింక్ పింగ్ చేసినప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తే మనకి బిట్ కాయిన్ వెబ్సైట్కి వెళ్తుంది. అది ఏదో తెలియదు, ప్రైవేట్ వెబ్సైట్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అది ఫేక్ అనమాట. నాకైతే తెలుసు అది పక్కా ఫేక్. అతను ఏం చెప్పాడంటే ఒక ఐడి క్రియేట్ చేయమని చెప్పాడు, చేశాం. చేసిన తర్వాత ఒక నేమ్ వస్తుంది, ఆ నేమ్కి ఒక సోన్స్ ఒక పేరు చెప్తాడు. ఆ పేరు చెప్తే అక్కడికి వెళ్ళేసి పర్చేజ్ అన్నట్లు చేయాలన్నమాట. అదేదో క్లిక్ చేస్తే పర్చేజ్ అవుతుంది. సో మన అకౌంట్ పైన ప్రాపర్ మనీ అనేది క్రెడిట్ అవుతుంది అనమాట. అప్పుడు అతను ఏం చేశాడంటే అక్కడ ఎంతైతే మనీ ఉందో ఆ money same two thousand seven hundred eight hundred అనుకుంటా, ఆ మనీ మనకు అకౌంట్లో క్రెడిట్ చేస్తారన్నమాట. సో అతను ఏం చెప్పాడంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టమన్నాడు, పెట్టాము, సక్సెస్ఫుల్ అని చెప్పేశాడు. అప్పుడు వెంటనే అమౌంట్ అయితే వచ్చింది.
ఆయనైతే ఆ టాస్క్ కంప్లీట్ చేసి టాస్క్ కంప్లీటెడ్ అనేసి స్క్రీన్ షాట్ అయితే పెట్టాడండి. మేము టూ థౌజండ్ కట్టినందుకు మాకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర దగ్గర అలా అమౌంట్ అయితే వచ్చింది. ఇంకా నేనైతే చాలా హ్యాపీ అండి. నేనేమనుకున్నానంటే చూడండి మీరు ఫేక్ ఫేక్ అంటున్నారు, మనం కట్టినందుకు మనకి డబ్బులు వచ్చింది కదా, ఇంకా ఆ విధంగా చూసుకుంటే కూడా మనకి ఎనిమిది వందలు లాభమే వచ్చింది. సో ఇది మంచిదే, ట్రస్టెడే అనేసి ఇంకా నేను మా ఆయన బలవంతంగా ఒప్పించేస్తున్నాను, ఇది నిజంగానే జాబు, ఇది నిజంగానే మనకి దీనివల్ల లాస్ ఏమి ఉండదు అనేసి.
అండ్ ఇంకొకటి అక్కడ పెయిడ్ టాస్క్ ఏంటి అంటే ఇది అందరికీ ఖచ్చితంగా కోరిలేట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇది ఫేస్ చేసి ఉంటే మాత్రం ఒక టాస్క్ మేనేజర్ అని జాబ్ మేనేజర్ అని ఒక అతను వస్తాడు అనమాట కాంటాక్ట్. సో అతనికి హాయ్ అని పింగ్ చేస్తే అతను ఒక లింక్ పింగ్ చేస్తాడు. ఆ లింక్ పింగ్ చేసినప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తే మనకి బిట్ కాయిన్ వెబ్సైట్కి వెళ్తుంది. అది ఏదో తెలియదు, ప్రైవేట్ వెబ్సైట్ అనమాట. స్క్రీన్ షాట్ తీసి పెట్టమన్నాడు, పెట్టాము, సక్సెస్ఫుల్ అని చెప్పేశాడు. అప్పుడు వెంటనే అమౌంట్ అయితే వచ్చింది.
ఇంకా amount two thousand eight hundred ఏదైతే వచ్చిందో తర్వాత నుంచి మళ్ళీ నార్మల్ రెగ్యులర్ టాస్క్లు ఇచ్చారండి. అంటే మీకు ముందే చెప్పాను కదా, స్క్రీన్ గూగుల్లో రివ్యూ ఇచ్చి ఆ స్క్రీన్ షాట్స్ పెడితే మనకి one fifty rupees fifty rupees వస్తుంది అనేసి. ఇంకా అలాగా వరుసగా ట్వెల్త్ టాస్క్ అయిపోయినప్పటి నుంచి మళ్ళీ నార్మల్ టాస్క్లు అయితే వచ్చాయి. మళ్ళీ ట్వంటీ Twenty second twenty one task అనుకుంటా. ఇది జరిగి ఆల్రెడీ త్రీ మంత్స్ పైన అయిపోతుందండి. నాకు అందుకే కొంచెం కొంచెం డీటెయిల్స్ అన్ని కొద్దిగా మర్చిపోయాను అంతే. ట్వంటీ సెకండ్ టాస్క్ వచ్చేసి మళ్ళీ పెయిడ్ టాస్క్ అన్నారండి. అప్పటికే మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మళ్ళీ పెయిడ్ టాస్క్ అంటున్నారు, ఏంట్రా బాబు, ఏదో థర్టీ వన్ టాస్క్లు అన్నారు, మంచిగా చేసుకొని ఏదో ఇంత డబ్బులు వస్తాయి అనుకుంటే మళ్ళీ పెయిడ్ టాస్క్ అన్నారు, ఇప్పుడు నేను ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి అని ఆలోచించుకుంటున్న ఆ గ్యాప్ లోనే నాకు రిసెప్షనిస్ట్ నుంచి మెసేజ్ అయితే వచ్చిందండి. మీరు ఒక్క పర్సన్ ఒక్కసారి మాత్రమే టూ థౌజండ్ పెట్టి టాస్క్ కొనుక్కునే ఛాన్స్ ఉంటుందంట. నెక్స్ట్ నుంచి మనం హయ్యర్ అమౌంట్స్ ని ఖచ్చితంగా తీసుకోవాలంట. నెక్స్ట్ ఫైవ్ థౌజండ్ తీసుకోవాలనేసి చెప్పారనమాట. ఫైవ్ థౌజండ్ తీసుకుంటే మీ అకౌంట్ లోకి సెవెన్ థౌజండ్ వస్తుంది అనేసి చెప్పారు. ఇంకా మా ఆయనకి నేను మెసేజ్ చేశాను, ఇట్లా ఫైవ్ థౌసండ్ అంటున్నారా అంటే ఇంకా ఈయన ఫైవ్ థౌసండ్ అయితే పంపించేశాడు. ఆల్మోస్ట్ మా ఆయనకి కూడా కొంచెం నమ్మకం వచ్చింది, ఆల్రెడీ మనకి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది కాబట్టి సరే ఏమో చూద్దాం వర్కౌట్ అయ్యేటట్టే ఉంది అన్న ఉద్దేశంతో ఫైవ్ థౌసండ్ అయితే ఇచ్చారండి. ఫైవ్ థౌసండ్ పెట్టిన తర్వాత ఆ టాస్క్ ఏదో ఇచ్చారు. నేను ఆ లింక్స్ ఆ లింక్స్ అన్ని మా ఆయనకి పంపిస్తూనే ఉన్నాను. ఆయన ఆఫీస్ లో నుంచి చేశారు. సెవెన్ థౌసండ్ అయితే అమౌంట్ అయితే వచ్చేసింది. మళ్ళీ నార్మల్ రెగ్యులర్ టాస్క్లు అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చిన పెయిడ్ టాస్క్లు మాత్రం అన్ని హయ్యర్ అమౌంట్స్ ఉన్నాయండి. ఇక్కడ మేమైతే సర్లే డబ్బులు వచ్చాయి కదా అన్నట్టు ఫిఫ్టీన్ థౌసండ్ సెలెక్ట్ చేసుకున్నామండి. మీరు తెలుసు కదా ఎట్లా చేశారు, ఆల్రెడీ మీ ఆయనకి డౌట్ ఉంది కదా ఫేక్ అనేసి, మళ్ళీ ఫిఫ్టీన్ థౌసండ్ కట్టామంటున్నారు, ఏంటి మీరు చూస్తే చూస్తే ఎలా చేశారు అనుకోవచ్చు. ఆల్రెడీ ఫైవ్ థౌసండ్ కడితే సెవెన్ థౌసండ్ డబ్బులు వచ్చాయి కదండి. కళ్ళ ముందు డబ్బులు వస్తుంటే ఎవరికైనా చిన్న ఆశ ఉంటుంది కదా, బియాండ్ the limit పోయి కొంచెం రిస్క్ చేసి ఆ ఫిఫ్టీన్ థౌసండ్ కడితే మనకి డబ్బులు వస్తాయి కదా, ఫిఫ్టీన్ థౌసండ్ కడితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది, ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ ప్రాఫిట్ ఉంది కదా, బెనిఫిట్ ఉంది కదా అన్న ఉద్దేశంతోనే ఈ పాయింట్ లో అయితే మేము ఖచ్చితంగా చెప్తున్నానండి, ఇక్కడ మేము రిస్కే చేసాము. రిస్క్ చేసి చూద్దాం, ఫిఫ్టీన్ థౌసండ్ కడదాం, ఇంకా పోతే ఏదన్నా బిజినెస్ లో అట్లా లాస్, అసలు మాకు పోతదన్న ఆలోచన కూడా లేదండి, సీరియస్ గా చెప్తున్నాను. ఎట్లా అంటే నేను నా సబ్ కాన్షియస్ బ్రెయిన్ లో కూడా నేను ఫిక్స్ అయిపోయాను, ఇది ఇట్లా రోజు జరుగుతుంటది, దీనికి ఏదో ఇంత ఎంతో కొంత అమౌంట్ కడితే మనకి ఎంతో కొంత రిటర్న్ వస్తుంటది అనేసి నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఆ ఉద్దేశంతోనే మా ఆయన్ని ఫిఫ్టీన్ థౌసండ్ ఇప్పించుకొని పెయిడ్ టాస్క్ కింద పెట్టామన్నమాట. ఇక్కడ అస్సలు ట్విస్ట్ ఉందండి నిజంగా. మామూలుగా మనం చూస్తుంటాము real and twist, real and twist అంటే ఏమో అనుకుంటాము, మన రియల్ లైఫ్ లో అది ఫేస్ చేస్తేనే తెలుస్తుంది. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే కట్టాము. నాకు ఆల్రెడీ ప్రీవియస్ గా ఉన్న టాస్క్ మేనేజర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ నన్ను కాంటాక్ట్ అయ్యాడు. కాంటాక్ట్ అయిన వెంటనే ఆయన రెస్పాన్స్ ఏంటంటే, వావ్ కంగ్రాచులేషన్స్, నువ్వు ఇంకా పెద్ద టాస్క్ కి సెలెక్ట్ అయ్యావు, నువ్వు ఇప్పుడు థర్టీ థౌసండ్ పే చేయాలి, థర్టీ థౌసండ్ పే చేస్తే నీకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ మీ అకౌంట్ లోకి వస్తుంది అనేసి చెప్పాడు అనమాట. నేనైతే నిజంగా షాక్ అయ్యానండి. నాకు నిజంగా ఏడుపు వచ్చేస్తుంది, భయం వేసిపోతుంది. ఇప్పుడు థర్టీ థౌసండ్ కట్టాలని మా ఆయనకి చెప్తే అసలు ఏమంటాడు అనే దానికంటే కూడా థర్టీ థౌసండ్ నేను ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అనేసి చాలా భయపడిపోయాను అనమాట.
సో నాకు కాల్ అయితే చేసింది. కాల్ చేసిన వెంటనే నేను ఏం చెప్పానంటే, ఇది నాకు తెలిసి కొంచెం డబ్బులు రావు, ఫస్ట్ నేను చెక్ చేసామాట. స్క్రీన్ షాట్ నాకు కూడా పంపించింది అనమాట. పంపిస్తే చూశాను, దాంట్లో ఏం ఏమని మెన్షన్ చేశారంటే, ఇది ఎందుకు థర్టీ థౌసండ్ కట్టాలి అంటే వాళ్ళు అన్నారంట, సో లిక్విడిటీ అమౌంట్ అనేది ఎక్కువ చూపించుకొని కొంచెం బిజినెస్ బాగా జరుగుతుందని చెప్ప చెప్పుకోవడానికి అని చెప్పేసి కొంచెం ఇట్లాంటి ఫేక్ పేమెంట్స్ చేయించుకుంటున్నారు వాళ్ళు. సో మనం హెల్ప్ చేస్తున్నాం, వాళ్ళు మనకు డబ్బులు ఇస్తున్నారు, అందుకే మనం చేయాలి వాళ్ళకు అని చెప్పేసి అతను మెన్షన్ చేశాడనమాట. సో నేను చెప్పాను మా వాడికి, నువ్వు అదంతా వద్దు, ఇక ఆ పర్సన్ ఎవరో కూడా మనకు తెలియదు, థర్టీ థౌజండ్ డైరెక్ట్గా అతని అకౌంట్లోకి వేయడం అనేది నాకైతే ఇష్టం లేదు. Hundred percent first of all అది వస్తుందో రాదో తెలియదు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు పెట్టిన ఫిఫ్టీన్ థౌసండ్ గురించే నాకు భయంగా ఉంది. సో నేనైతే ఒప్పుకున్నాను అని చెప్పేసి అనమాట. సో ట్రై చేద్దామా అని చెప్పి మళ్ళీ అడిగింది అనమాట. నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇది ఫేక్, ఇంకా అయిపోయింది పని, కాబట్టి నువ్వు ఒకసారి టెస్ట్ చేసుకో, వాళ్ళని ఒకసారి నువ్వు బ్యాక్ వెళ్ళేసి నా డబ్బులు నాకు ఇస్తారా, నేను నేను చేయలేని ఇది టాస్క్ డ్రాప్ అవుతాను, సో ఆ ఫిఫ్టీన్ థౌసండ్ నాకు ఇచ్చేయండి, నాకు ఇంతటితో చాలని చెప్పేసి ఒక మాట చెప్పు అని చెప్పాను అనమాట. తర్వాత ఏం జరిగిందో మీరే వినండి.
ఇంకా ఆ గ్యాప్ లోనే మనకి ఎవరైతే టాస్క్ మేనేజర్ ఉన్నారో ఆయన నన్ను మెసేజ్ల మీద మెసేజ్ చేస్తానే ఉన్నాడండి. ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావు, అసలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు, తొందరగా టాస్క్ కంప్లీట్ చేయి, నీతో పాటు అందరూ కంప్లీట్ చేసేసారు అనేసి. నేను ముందున్న ఆ గ్రూప్ లో నుంచి తీసి నన్ను వేరే గ్రూప్ లో యాడ్ చేశారండి. దాంట్లో జస్ట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు అంతే. ఆ సెవెన్ మెంబర్స్ చాటింగ్స్ ఎలా ఉన్నాయంటే, నేను రీసెంట్ గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకున్నాను, ఆ ఫ్లాట్ కి ఇంత బో ఇంత అడ్వాన్స్ టోకెన్ అడ్వాన్స్ ఇచ్చాను, నేను రేంజ్ రోవర్ కార్ బుక్ చేశాను, దానికి రీసెంట్ గా వన్ వీక్ లో వస్తుంది, ఇంకా నేను ఈ బైక్ తీసుకున్నాను, అసలు ఈ జాబ్ చాలా పర్ఫెక్ట్ మన లాంటి వాళ్ళకి చాలా డబ్బులు వస్తుంది అని ఇట్లానే మెసేజెస్ ఉన్నాయండి. నాకు నిజంగా ఆ మెసేజ్లు చూస్తుంటే పళ్ళు పులిసిపోతున్నాయి అనమాట, ఇంత డబ్బులు వస్తున్నాయా నిజంగా అనేసి. ఇంకా ఈయనేమన్నాడంటే నన్ను ఒకటే క్వశ్చన్ అడిగాడు, నువ్వు జస్ట్ సరే నేను ఇస్తాను థర్టీ థౌసండ్ ఇవ్వడానికి కూడా I'm ready, కానీ నువ్వు ఒక్కటి కన్ఫర్మేషన్ తీసుకో రిసెప్షనిస్ట్ దగ్గర, ఒకవేళ ఈ పెయిడ్ టాస్క్ నుంచి ఏదైతే ఫిఫ్టీన్ థౌసండ్ పే చేసి ఆల్రెడీ టాస్క్ లో ఉన్నానో ఈ టాస్క్ లో నుంచి నేను డ్రాప్ అయితే నా ఫిఫ్టీన్ థౌసండ్ నాకు రిటర్న్ ఇస్తారా అని ఒక్క క్వశ్చన్ నాకు కన్ఫర్మేషన్ ఇవ్వు, నేను థర్టీ థౌసండ్ నీకు పే చేస్తాను అనేసి మా ఆయన కాన్ఫిడెంట్ గా చెప్పాడండి. ఇంకా సరే నేను ప్రూవ్ చేద్దాం అన్న ఉద్దేశంతో నేను ఆ రిసెప్షనిస్ట్ కి కాంటాక్ట్ అయ్యాను, ఆమెకి మెసేజ్ చేశాను అనమాట. సో మ్యామ్ నేను ఇక్కడ ఆల్రెడీ ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి పెయిడ్ టాస్క్ లో ఉన్నాను, మళ్ళీ థర్టీ థౌసండ్ పెట్టి ఇంకొక టాస్క్ తీసుకోవాలంటే నాతో కాదు, నా ఫిఫ్టీన్ థౌసండ్ నాకు బ్యాక్ చేయండి అనేసి మెసేజ్ చేశాను. No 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 you can go and consult your task manager అనేసి చెప్పిందండి. ఆయనకి సార్ ప్లీజ్ సార్ నా ఫిఫ్టీన్ థౌసండ్ ఇవ్వండి, నాకు ఈ టాస్క్ చేయడం ఇష్టం లేదు, నా ఫిఫ్టీన్ థౌసండ్ నేను ఆల్రెడీ నార్మల్ టాస్కులు త్రీ టాస్కులు చేశానండి, ఆ టాస్క్ల అమౌంట్ నా ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రం నాకు బ్యాక్ చేయండి అని చెప్పాను. ఆ మెసేజ్ చేసిన ఒక టూ త్రీ మినిట్స్ ఆయన నాతో చాట్ చేస్తానే ఉన్నాడు, ప్లీజ్ మీరు ఎవరినైనా అడుగు, అసలు ఇంత మంచి అవకాశం ఫస్ట్ డేకే ఎవరికి రాదు, నీ ఫ్రెండ్స్ ని అడుగు, నీ నైబర్స్ ని అడుగు, మీ హస్బెండ్ ని రిక్వెస్ట్ చేసుకో అని ఇంకా number of messages three minutes లో ఆయన ఒక ఫిఫ్టీన్ మెసేజెస్ పైనే చేశాడండి. జాయిన్ అయిన వన్ డే లోనే సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎర్న్ చేసుకునే అంత ఛాన్స్ ఎవరికి రాదు అన్నట్టు నన్ను ఫోర్స్ చేస్తానే ఉన్నాడు. నేను రిక్వెస్ట్ చేస్తానే ఉన్నానండి, నో సార్ ప్లీజ్ నా దగ్గర ఇప్పుడు థర్టీ థౌసండ్ అంటే లేదు, నా ఫిఫ్టీన్ థౌసండ్ నాకు రిటర్న్ చేసేయండి అని అడుగుతూనే ఉన్నాను.
అలా అడగంగా అడగంగా ఒక టూ త్రీ టైమ్స్ అడుగుంటాను. విత్ ఇన్ సెకండ్స్ లో అండి వాళ్ళు ఆ రిసెప్షనిస్ట్ కానీ, లేదంటే నన్ను ఆల్రెడీ టాస్క్ మేనేజర్ యాడ్ చేసిన గ్రూప్ లో కానీ, లేదంటే నేను నార్మల్ రివ్యూ ఇచ్చి చేస్తున్నాను కదా టాస్క్లు, ఆ గ్రూప్ లో కానీ, నేను ఏ ఏ గ్రూప్స్ లో లేకుండా నన్ను మొత్తంలో బ్లాక్ చేసి పడేశారండి. అసలు లిటరలీ చెప్తున్నాను, ఆ రోజు నేను ఎంత ఏడ్చానో, పదహైదు వేలు పోగొట్టుకొని, పదహైదు వేలే కదా అనుకోవచ్చండి, పదహైదు వేల రూపాయల డబ్బులు ఒక ముక్కు మొహం తెలియని వ్యక్తి చేతిలో మనం మోసపోయాము అంటే అసలు ఎంత బాధేస్తుందండి. మనం ఏదన్నా వస్తువు కోసం ఖర్చు పెడితేనే అయ్యో ఖర్చు పెట్టేసామా అనుకుంటాము. అలాంటిది పదహైదు వేల రూపాయలు ఇట్లా పోగొట్టుకున్నానంటే ఆ బాధ, ఆ రోజంతా ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. వన్ వీక్ మొత్తం నేను అసలు ఆ ధ్యాసలోనే ఉండిపోయాను, ఆ దిగుల్లోనే ఉండిపోయానండి నేను.
సో నేను కనీసం అక్కడన్నా ఆగిపోయాను. చాలా మంది ఏం చేస్తున్నారంటే అమౌంట్ వస్తుంది వస్తుంది, ఇంకొందరు ఉంటారు, కొందరికి ఎట్లా అంటే డేర్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. కొందరికి ఏ పర్లేదు నాకు లక్ష వరకు నేను బేర్ చేస్తాను, నేను ఎట్లయినా సంపాదిస్తుంది దీన్ని అని చెప్పేసి ఆ డేర్ చేసి కొందరు చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది లాస్ అవుతుంటుంది అనమాట. అలా మమ్మల్ని ట్రాప్ చేసి ఆ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది టాస్క్ ఇచ్చి నెక్స్ట్ టాస్క్ చేయలేని విధంగా టాస్క్ ఇచ్చేసి అలా బ్లాక్ చేశారు. బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఈ టాస్క్ కనుక కంప్లీట్ చేయకపోతే మీరు పే చేసిన ఫిఫ్టీన్ థౌసండ్ రాదు. సో అలా చెప్పంగానే ఇంకా మొత్తం హండ్రెడ్కి వెళ్ళిన ఒక పీక్ స్టేజ్కి వెళ్ళిన కాన్ఫిడెన్స్, ఒక హోప్ అనేది మాత్రం గ్రౌండ్ లెవెల్కి జీరోకి వచ్చేసింది అనమాట. సో మేము అప్పుడు రియలైజ్ అయ్యాం ఇది టోటలీ స్కామ్. సో ఈ వీడియో ఓవరాల్ మోరల్ ఏంటి అంటే మనం కష్టపడితేనే వచ్చే డబ్బులు అంతంత మాత్రం. ఇలాంటి స్కామ్స్లు ఇరుక్కొని ఉన్న మనీ పోగొట్టుకోవడం అనేది చాలా బాధ అనమాట, పెయిన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజెస్లో ఈ మధ్య వెరీ ఫ్రీక్వెంట్గా ఈ యాడ్స్ అనేది వస్తున్నాయన్నమాట. అలా కొందరు ఎట్లా ట్రాప్ అవుతున్నారంటే అట్లా పేజెస్ ద్వారా వచ్చిన లింక్లలో క్లిక్ చేసి టెలిగ్రామ్లోకి వెళ్ళి అప్లై చేసి అట్లా వాళ్ళు అక్కడ ట్రాప్ అవుతున్నారు అనమాట. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఫిఫ్టీన్ థౌసండ్ పోయింది ఓకే ఫైన్, లక్షలు మాత్రం అసలు పోకండి, ఇంకెప్పుడు మీరు ఇట్లా లాస్ అవ్వకండి.
దయచేసి మీరందరూ మీలో ఎవరైనా ఒక్కరిద్దరైనా దయచేసి ఈ వీడియో వల్ల అవేర్నెస్ తెచ్చుకుంటే మాకు చాలా హ్యాపీ. ఇది జరిగి త్రీ మంత్స్ అయిందండి. ఈ త్రీ మంత్స్ గ్యాప్ లోనే నాకు ఇలాంటిది ఇంకొకటి కూడా వచ్చింది. నేను ఎవరిని ఏం కాంటాక్ట్ అవ్వలేదు, నేను ఎక్కడ అప్లై చేయలేదు, కానీ డైరెక్ట్ గా నాకు ఇంకొక వాట్సాప్ మెసేజ్ కూడా వచ్చింది, ఇలాంటి రివ్యూస్ ఇచ్చే ఇది ఉంది, మీరు ఇంట్రెస్టెడా అనేసి. నేను విత్ ఇన్ సెకండ్స్ లోనే నేను నా అకౌంట్ అయితే బ్లాక్ చేసేసానండి. సో దయచేసి ఇలా ఎవరు ఇలాంటి స్కామ్స్ లో ఇరుక్కోకండి. ఏదన్నా జాబ్ కోసం అప్రోచ్ అవుతున్నారంటే పర్టికులర్ గా ప్రతి డీటెయిల్స్ ఇన్ డీటెయిల్ గా తెలుసుకొని అప్పుడు మాత్రమే మీరు నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.